Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు స్టవ్ వెలిగించకుండా, నూనె నెయ్యి యూస్ చేయకుండా చక్కటి స్వీట్ అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక కప్పు పుట్నాలు, ముప్పావు కప్పు దాకా షుగర్ తీసుకొని ఒక రెండు ఇలాచి యాడ్ చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఈ పౌడర్నంతా కూడా ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ పైన పాలు మరిగించుకొని వేడివేడి పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండి అంతటిని కలుపుకోవాలి. పాలు అనేవి ఒకేసారి యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఈ పిండిలో మనకు షుగర్ పౌడర్ అనేది ఉంది కాబట్టి మొత్తం సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా తగినన్ని పాలు స్పూన్తో కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండిని అంతటిని కూడా కలుపుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ, చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా రావాలన్నమాట. సో కొద్దిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసినట్టయితే మనకు ఆ కన్సిస్టెన్సీ తెలుస్తుంది, టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే టేస్ట్ని అసలు లైఫ్లో మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. చిన్నపిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు. సో ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని, ఒకవేళ కొద్దిగా మెత్తగా అయినట్టయితే లైట్గా పుట్నాల పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువగా తర్వాత యాడ్ చేయకూడదు. సో ఈ విధంగా ఒక చిన్న గిన్నె తీసుకొని నేనైతే లైట్గా నెయ్యి అప్లై చేసుకున్నాను. నెయ్యి అప్లై చేయవలసిన అవసరం లేదు, కాకపోతే నేను లైట్గా అప్లై చేశాను, హెల్త్కి మంచిదని. సో ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పీసెస్ లాగా. సో నేను గుడ్ హెల్త్ ప్రోడక్ట్స్ నుంచి ఏవైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానో శాండ్ రోస్టెడ్, వాటిని పైన గార్నిష్ చేసుకొని లాగిచ్చేసేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా శాండ్ రోస్టెడ్ ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.